రైతు రుణమాఫీ పేరిట కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజానీకాన్ని, తెలంగాణ రైతాంగాన్ని మరొకసారి వంచించి ముంచేస్తూ మోసం చేస్తుంది అనేటువంటి మాట సుస్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఎద్దేడ్చిన ఎవుసము రైతేడ్చిన రాజ్యము ఉండది బాగుండదనే నానుడొకటి ఉన్నది. ఎద్దు ఏడవద్దు, రైతు ఏడవద్దు, రైతు బాగుంటేనే రాజ్యం బాగుంటుందని ఆనాడు కేసీఆర్ గారు ఎవ్వరు అడగకుండా, ఏ రైతన్న అడగకుండా రైతు బంధు ద్వారా రైతుకు పెట్టుబడి సమకూర్చినటువంటి తీరు యావత్ తెలంగాణ రైతాంగం హర్షించింది. తెచ్చుకున్నటువంటి తెలంగాణలో రైతన్న సుభిక్షంగా ఉండాలంటే ఒక ముఖ్య ఉద్దేశంతో కేసీఆర్ గారు రైతు శ్రేయస్సు కోసం రైతు బీమా, రైతు బంధు, ఎన్నో రకాల రైతాంగం కోసం ఎన్నో రకాల పథకాల ద్వారా రైతుకు మేలు చేసేటువంటి పరిస్థితి చేస్తే, అబద్ధ హామీల పేరిట రైతాంగానికి ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ గడిచి సంవత్సరం గడుస్తున్నా కూడా ఇప్పటికీ రుణమాఫీ చేయలేదు. ఇచ్చినటువంటి రుణమాఫీ వివిధ రకాల కారణాల పేరుతో, రేషన్ కార్డుల పేరుతో, ఆధార్ కార్డుల పేరుతో ఏదో సాకుగా చూపించి సుమారు నలభై శాతం నలభై శాతం ఉన్న రైతాంగానికి మాత్రమే రుణమాఫీ జరిగింది. ఇవాళ మీరు ఇచ్చినటువంటి హామీ కరెక్ట్ అయితే అగ్రికల్చర్ ఆఫీసుల చుట్టూ నా రైతాంగం ఎందుకు తిరుగుతా ఉంది? రుణమాఫీ కాలేదని బ్యాంకుల చుట్టూ పడిగాపులు ఎందుకు కాస్తా ఉంది? ఒక్కసారి కాంగ్రెస్ పార్టీ ఆలోచన చేయాల్సిన అవసరం ఉందని చెప్పి చెప్తా ఉన్నాను. అట్లాగే రైతు బంధు ద్వారా మా కేసీఆర్ ఎకరానికి పదివేలు స్పష్టమైన సకాలంలో వరి నాట్ల కంటే ముందే రైతు బంధు ద్వారా రైతుకు పెట్టుబడి సాయం అందించి రైతాంగం అప్పుల పాలు కాకుండా చూసుకున్నటువంటి తీరు మా కేసీఆర్ గారు అయితే ఈరోజు పదివేలు ఏడే సరిపోతాయి, పదివేలు సరిపోవు, మీకు పదిహేను వేలు ఇస్తా కాంగ్రెస్ పార్టీ అధికారులకు అసలు దొంగ హామీలు ఇచ్చి రైతాంగాన్ని ముంచి ఇప్పటి వరకు రైతు బంధు పేరిట ఇప్పటి వరకు కూడా పదిహేను వేలు ఎక్కడ ఏ ఖాతాలో జమ చేసి చెప్పని చెప్పేసి అడుగుతా ఉన్నారు రేవంత్ రెడ్డి గారు. ఇలా మీరు రైతులు మోసం చేసిన మాట వాస్తవం కాదా అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఇలా ఈరోజు రైతాంగం మొత్తం మీ కాంగ్రెస్ పార్టీ మీద తిరగబడబోతా ఉంది. మీరు ఇచ్చినటువంటి హామీలను ఖచ్చితంగా నెరవేర్చేదాకా ప్రజాక్షేత్రంలో మీపై యుద్ధం చేస్తామని చెప్పేసి రైతాంగం పక్షాన కూడా తెలియజేస్తా ఉన్నాం. నిరంతరం రైతుల పక్షాన పోరాడే పార్టీ బీఆర్ఎస్ పార్టీ. ఇలా బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో ఖచ్చితంగా రైతాంగం కోసం ఖచ్చితంగా పోరాడుతుంది. ఈరోజు రైతును నిల్చుని పెట్టుకుని రైతును కాపాడుకునేటువంటి ప్రయత్నం చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాను. అంతేకాదు ఈరోజు రైతులకు ఏవైతే హామీలు ఇచ్చారో అవి నెరవేర్చేదాకా ఈ ప్రజా ప్రజా స్వామ్యంలో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీని దోషిగా తేలుస్తామని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇలా రైతులనే కాదు, ప్రజలకు పెన్షన్లు అవ్వాయ్య పెన్షన్ వస్తేనే గోళీలు తెచ్చుకునేటువంటి పరిస్థితి. పోయిన నెల పెన్షన్ కూడా ఇప్పటి వరకు కూడా జమ కాలేదు. ఈరోజు నిరుద్యోగ యువతకు సుమారు నెలకు నాలుగు వేల రూపాయలు ఇస్తాను నిరుద్యోగ యువతను మోసం చేసిరు. ఇలా బీసీ డిక్లరేషన్ పేరిట బీసీలను మోసం చేసిరు. మైనారిటీ మైనారిటీ డిక్లరేషన్ పేరిట మైనారిటీలను మోసిరు. పూర్తిగా అల్టిమేట్గా మీరు అధికారంలోకి రావడానికి పూర్తిగా తెలంగాణ రైతాంగాన్ని, తెలంగాణ ప్రజలను మొత్తం మోసం చేసి అబద్ధ హామీల పేరిట మీరు ఇలా ఇలా రాజ్యంలోకి వచ్చిరు. వచ్చినప్పుడు ఇలా ఏమే మాట్లాడి రేవంత్ రెడ్డి గారు, ఏమే హరీష్ రావు రాజీనామా చేయవా, పదిహేను తారీఖు వరకు చేస్తాను, ఇప్పటి వరకు దిక్కు లేదు. సుమారు అరవై శాతం రైతాంగం పడిగాపులు ఏ ఏ ఆఫీసుల పొంట బ్యాంకుల పొంట పడిగాపులు కాల్స్తున్న తీరు ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా బాధ బాధిస్తున్న ఇలా తెలంగాణ రైతాంగాన్ని గోసపుచ్చుకుంటున్నావు. ఈ యొక్క తెలంగాణ రైతుల గోసతోనే నీ ప్రభుత్వం త్వరలో కూలిపోతుందని చెప్పేసి కూడా తెలియజేస్తాను. ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేదాకా తెలంగాణ ప్రజల పక్షాన బీఆర్ఎస్ పార్టీ అందరు అందరి పక్షాన కొట్టాడే పార్టీ ఏదైనా ఉందంటే అది బీఆర్ఎస్ పార్టీ. కేసీఆర్ నాయకత్వమే, కేటీఆర్ నాయకత్వమే తెలంగాణకు, కేసీఆర్ నాయకత్వమే శ్రీరామ రక్ష అని చెప్పేసి కూడా యావత్ తెలంగాణ ప్రజలకు అంటుంది. ఖచ్చితంగా రానున్న రోజుల్లో రెండు వేల ఇరవై ఎనిమిదిలో మిమ్మల్ని గద్దెదిస్తాం, కేసీఆర్ నాయకత్వాన్ని గద్దెనెక్కిస్తామని చెప్పేసి ప్రజలు కంకణ బద్దులై ముందుకు వస్తున్న పనితీరు కనిపిస్తూ ఉంది.
జై తెలంగాణ.